గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో తెలగ, కాపు, బలిజ ప్రజాప్రతినిధులు ఆత్మీయ సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, బాడేటి రాధాకృష్ణ, వరపుల సత్యప్రభ, బొలిశెట్టి శ్రీనివాస్, పంచకర్ల రమేష్, ఆరణి శ్రీనివాస్, మంత్రి కందుల దుర్గేష్ హాజరయ్యారు. వీరితో పాటుగా సినీ నిర్మాత ఏఎం రత్నం, దాసరి రాము, ఇతర కాపు నాయకులు కూడా హాజరయ్యారు.
2019లో జనసేన పార్టీ నమ్మలేదు. ఇదివరకు చాలా మంది మమ్మల్ని కూడా తిట్టారు, చిరంజీవి గారు పార్టీ పెట్టారు, కలిపేశారు, తమ్ముడు ఉంచుతాడా అని చాలా సూటిపోటు మాటలు మాట్లాడిన వరకు చాలా వరకు భరించాం. రెండు చోట్ల ఓడిపోయాడు మీ నాయకుడు, ఇంకెక్కడ నెగ్గుతాడని మరి డిబేట్లో మాట్లాడినప్పుడు కానీ ఇవాళ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, సినిమాలో హీరో 100 మందితో ఫైట్ చేశాడంటే ఎవడో నమ్మడు, కానీ రియల్ లైఫ్లో 151 మందితో ఫైట్ చేసిన ఘనత పవన్ కళ్యాణ్ గారు దక్కుద్ది. అది హీరో, రియల్ హీరో ఎవరైనా ఉంటే అది పవన్ కళ్యాణ్ గారిని తెలియజేయడానికి ఏమాత్రం అతిశయం లేదు. ఆ రోజు వంగవీటి మోహన్ రావు గారు కనుక ఉంటే ఈ రోజు కాపుల పరిస్థితి వేరే రకంగా ఉండేది. మరి ఆయన్ని కోల్పోయాం. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు బలంగా కులం కోసం కానీ, రాష్ట్రం కోసం కానీ, తెలుగు ప్రజల కోసం కానీ, నిరుపేద వర్గాల కోసం కానీ నిలబడి తీరు మీరు చూశారు. కాబట్టి మనల్ని మా అందరికీ నేర్పింది ఏంటంటే, కాపులు పెద్దన్న పాత్ర పోషించండి అంటే మీ అందరికీ నాయకుడిగా ఉండమని కాదు, ఎవరి ఇంట్లో కష్టం వచ్చినా, ఏ కులవాడి ఇంట్లో కష్టం వచ్చినా కాపులు పెద్దన్న పాత్ర పోషించమని చెప్పిన ఏకైక వ్యక్తి మన కులంలో పవన్ కళ్యాణ్ గారి విషయాన్ని మీకు 10 మంది తెలియజేసినప్పుడు ఉన్న కులాలు కూడా ఈ రోజు ఏ రకంగా అయితే మనతో ప్రయాణం చేసినాయో అదే రిజల్ట్ రాబోతుంది రాబోయే రోజుల్లో కూడా. ఎప్పుడైతే మనం 100 మంది ఉన్నాం కాబట్టి 10 మంది బలహీనలు వేరు చేసి మాట్లాడతామో అప్పుడే మన కులం కూడా నాశనం అవుతున్న విషయాన్ని మరి చెప్పిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన మాకందరూ కూడా చెప్తారు, మీరందరూ పెద్దన్న పాత్ర పోషించండి అంటే, పెద్దన్న పాత్ర అంటే వాళ్ళందరి మీద పెత్తనం చేయమని కాదు, ఏ కులస్తులకైనా ఇతరులకైనా కష్టం వచ్చినప్పుడు ఆ ఇంటికి ఆ ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత మీరు తీసుకోండి, అప్పుడు అందరూ మన కూడా ఉంటారని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి
కాపు బలిజ ఒంటరి ఉద్యోగ జేఏసీ వారు మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చినందుకు ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇంతమంది మనం అందరం కూడా ఉన్నామని చెప్పి, అలాగే ఉద్యోగస్తుల్లో ఎవరైతే జేఏసీలో ఉన్న వాళ్ళు ఒకరికొకరికి పరిచయం లేనప్పటికీ కూడా ఈ వేదిక ద్వారా వాళ్ళందరూ కూడా మనందరం ఇంతమంది ఇక్కడెక్కడెక్కడ ఉన్నాం అనేది తెలియపరచడానికి మరి రాము గారు వారి బృందం ఈ రోజున ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం చాలా గర్వకారణం. ముందుగా ఆయన్ని అభినందిస్తున్నాను. మమ్మల్ని పిలవంతో మేము కూడా మాది కర్తవ్యం, మేమందరం కూడా రావాలి. ఇందులో ఎమ్మెల్యేలు కొంతమంది సీనియర్లు ఉన్నారు, కొంతమంది మాలో మేమంతా కూడా ఇంతమంది కులస్తులు ఉన్నామని తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా మంది కొత్తగా ఎన్నుకోబడ్డాం కాబట్టి అందరం కూడా తెలియపరచవలసిన అవసరం కూడా ఉంది. ముందుగానే మూడు నెలల్లో కూడా అవ్వకముందే ఇటువంటి
కందుల దుర్గేష్ గారు గౌరవనీయులు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను.
ఈ కార్యక్రమం నిర్వహించడం ద్వారా మీరేదైతే కూటమికి అందరూ కూడా మద్దతు పలికారో, రేపు రాబోయే రోజుల్లో మీ జేఏసీకి ఏ పని వచ్చినా సరే ఈ కూటమి తరపున మేము పనిచేసేయడానికి ముందుంటామని తెలియపరచడానికి మీ అందరికీ కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం.